Hello everyone, welcome to our channel. ఈరోజు కథ యు ఆర్ మై డెవిల్. Akshara jealousy feel అవ్వడం చూసి విక్రమ్ చిన్నగా నవ్వుకున్నాడు. అటువైపు వర్షి కాల్ మాట్లాడి పెట్టేసిన విక్రమ్ ఇంకా మాట్లాడుతున్నాడు. చెప్పరా స్వీటీ, తిన్నావా మరి? ఇంకేంటి విశేషాలు? ఏంటి నేను గుర్తొస్తున్నానా? చిన్న వర్క్లో ఉన్నా, కానీ అది అయ్యేలా లేదురా అక్షర వైపు చూస్తూ అన్నాడు. సారీరా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నా నిన్ను రిజెక్ట్ చేశాను. నీకు ఓకే చెప్పేద్దాం అనుకుంటున్నాను. నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను అని చెప్పాను, కానీ ఆ అమ్మాయి నా ప్రేమని నమ్మడం లేదు. మనల్ని చీకొట్టే వాళ్ళకంటే ప్రేమించే వాళ్ళే బెటర్ అని ఇప్పుడే అర్థమయ్యింది. రేపే నీ దగ్గరికి వస్తున్నాను. ఏంటి ముద్దు కావాలా? ఫోన్లో ఎందుకు బేబీ, అక్కడికి వచ్చాక లైవ్లో ఇస్తాను అంటుంటే అప్పటి వరకు గోర్లు కొరుక్కుంటున్న విక్రమ్ మాటలు విన్న అక్షర విక్రమ్ ఎప్పుడైతే ముద్దు అన్నాడో వెంటనే అతని చేతిలో ఫోన్ లాక్కుంది అక్షర. హలో, ఎవరండి మీరు? ఒక అబ్బాయిని ముద్దు అడగకూడదు అని తెలియదా అని కోపంగా అడిగింది. ఏయ్, నువ్వు పెట్టవు, వేరే వాళ్ళని పెట్టనివ్వవు, నీకెందుకు అని విక్రమ్ ఫోన్ లాక్కుంటుంటే ఇవ్వకుండా, హలో ఎవరు మీరు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి అని అక్షర గొంతు చించుకొని అరుస్తున్నా అటువైపు నుండి ఎవరి మాట వినబడడం లేదు. ఫోన్ వైపు చూస్తే నార్మల్గా ఉంది. నవ్వుతున్నట్టు అనిపించి విక్రమ్ వైపు చూస్తే తన్ని చూసి నవ్వుతున్నాడు. దాంతో తను ఏం చేసిందో గుర్తొచ్చి ఫోన్ విక్రమ్ చేతిలో పెట్టేసి విక్రమ్ కావాలని చేశాడని అర్థమయ్యి సైలెంట్గా తలదించేసింది. హా, నేనంటే నీకు ఇష్టం ఉంది అని ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి అర్థమవుతుంది. అసలు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు, ఎందుకు నాకు దూరంగా ఉండాలి అనుకుంటున్నావు అని అడిగాడు. కాసేపు మౌనం తర్వాత, మీరంటే నాకు ఇష్టమే, ఇప్పుడే కాదు, మిమ్మల్ని చూసిన మొదటి రోజున మీకు నాకు ఏదో తెలియని బంధం ఉందనిపించింది. కానీ మీరు వేరు నేను వేరు అని ఆగిపోయాను. మిమ్మల్ని మా పక్కింట్లో చూడగానే ఎంత సంతోషపడ్డానో నాకే తెలుసు. మీకోసం నన్ను వంట చేయమన్నప్పుడు అంతటి భాగ్యమా అని అనుకున్నాను. కానీ మీకు దూరంగా ఉండమని గౌరీ చెప్పడంతో మిమ్మల్ని మర్చిపోదామనుకున్నాను. కానీ అది నా వల్ల కాలేదు. మొన్నటి వరకు గౌరీ నేను మేమిద్దరం అంతే, పెళ్లి మీద జీవితం మీద ఆశ లేదు. ఎందుకంటే జీవితం మీద విరక్తి పుట్టేసింది. అందరూ నన్ను ఒక అమ్మాయిలా చూస్తున్నారు, కేవలం కోరికలు తీర్చుకునే అమ్మాయిలా చూస్తున్నారు. అటువంటప్పుడు మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకునేవాడు ఎక్కడ ఉంటాడు అనుకొని నాకు గౌరీకి నేను అనుకొని ఈ జీవితం ఇంతే అనుకున్నాం. కానీ మీరు వచ్చారు. ఒక్కరోజు పరిచయానికి ప్రేమ పెళ్ళి అన్నారు. నేను ఎలా ఉంటానో నాకు తెలుసు. అటువంటి నన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అంటే ఎలా నమ్మమంటారు? ఇప్పటి వరకు నన్ను కోరికతో చూసిన మగాడిని చూశాను. మీరు ప్రేమిస్తున్నాను అంటే నిజమని ఎలా అనుకోమంటారు అంది కన్నీళ్లతో.
అక్షర మాటలు బట్టి ఈ 3 ఏళ్లలో ఎన్ని ఇబ్బందులు బాధలు ఎదుర్కొందో అర్థమయ్యింది విక్రమ్కి. ఆమెను వెతకడంలో నిర్లక్ష్యం చేసినందుకు తనపై తనకి కోపం వచ్చేసింది. ఆ కోపంతో తన పక్కనున్న కార్ విండోకి పంచివ్వడంతో అది సౌండ్ వస్తూ పగిలిపోయింది. ఆ గాజు ముక్కలు విక్రమ్ చేతిలోకి గుచ్చుకున్నాయి. తలదించుకుని ఉన్న అక్షర ఆ సౌండ్కి ఉలిక్కి పడి తలెత్తి చూసింది. విక్రమ్ విండో పగలగొట్టడం, ఆ గాజు పెంకులు అతని చేతిని గుచ్చుకోవడం వల్ల అతని చేతి నిండా బ్లడ్ కారుతుంటే, ఏం చేశారు, ఈ రక్తం ఏంటి అని ఏడుస్తూ అడిగింది. ఏడుస్తున్న అక్షరాన్ని గుండెలకు హత్తుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ శెట్టి వల్ల అభినయ విక్రమ్కి దూరం కాకపోతే వాళ్ళు సంతోషంగా లైఫ్ లీడ్ చేస్తూ ఉండేవారు. ఇప్పటికీ వాళ్ళిద్దరి ప్రేమకి ప్రతిరూపంగా ఒక బాబు లేదా పాప ఉండేవారు. ఆ ఆనందాలు అన్నీ శెట్టి వల్లే మిస్ అయ్యారు. 3 ఏళ్ల ఎడబాటు వచ్చింది. ఒక బిలీనియర్ భార్యగా బ్రతకాల్సిన అభినయ గతం మర్చిపోయి అక్షరాగా మారి తన దగ్గరే జీతం తీసుకొని బ్రతికే యోగం వచ్చింది. అవన్నీ తలుచుకుంటుంటే చచ్చిన శెట్టిని మళ్ళీ కసితీరా చంపాలి అనిపించింది విక్రమ్కి. దేవుడు ముందు కష్టం పెట్టి తర్వాత లెక్కలేనంత సంతోషాన్ని ఇస్తాడు అని తన నాయనమ్మ చెప్తే నమ్మలేదు. కానీ ఇప్పుడు నమ్మాలి అనిపిస్తుంది. ఎందుకంటే అభినయని దూరం చేసి కన్నీళ్లు ఇచ్చిన ఆ దేవుడు ఇప్పుడు అక్షర రూపంలో సంతోషాన్ని ఇచ్చాడు అనుకున్నాడు. వదలండి, ఊపిరి ఆడడం లేదు అంది ఆయాసపడుతూ. ఓ సారీ అంటూ కన్నీళ్లు తుడుచుకొని అక్షరాకి దూరం జరిగాడు. ఏది గాయం చూడనివ్వండి అంటూ చేతిని తీసుకొని, అమ్మో ఎంతలో కోసుకుపోయింది, ఎందుకిలా చేశారు అని మళ్ళీ ఏడుస్తుంటే, ప్లీజ్ నువ్వు ఏడవకు, ఇక నుండి నీకు ఈ కన్నీళ్లు ఉండకూడదు అని ఆమె కన్నీళ్లు తుడిచి నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. అతను పెట్టిన ముద్దుకి పరవశంగా కళ్ళు మూసుకుంది. విక్రమ్ కూడా చాలా సమయం వరకు ఆమె నుదుటి నుండి అతని పెదవులు వేరు చేయలేదు. ఎదురుగా వెళ్తున్న వెహికల్ సౌండ్కి ఇద్దరూ దూరం జరిగారు. అప్పటికే చీకటి పడిపోయింది. హాస్పిటల్కి వెళ్దాం, చాలా రక్తం పోతుంది అని అక్షర గొడవ చేయడంతో హాస్పిటల్కి వెళ్ళి చేతికి ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని తిరిగి అపార్ట్మెంట్కి స్టార్ట్ అయ్యాడు. అపార్ట్మెంట్ రావడంతో కార్ స్టాప్ చేసి అక్షర వైపు చూశాడు. తలదించుకొని కూర్చొని ఉంది. దీనికి ఇంకా ఈ తలదించుకోవడం పోలేదు అని నిట్టూర్చి అక్షర సీట్ బెల్ట్ తీసి ఆమెను ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. ఇంతకు ముందు అయితే భయం వేసింది, ఇప్పుడు బిడియంగా అనిపించి వెనక్కి వెళ్ళాలి అని చూస్తుంటే ఎటూ కదలకుండా నడుము చుట్టూ చేతులు బిగించి పట్టుకున్నాడు. వదలండి, ఎవరైనా చూస్తారు అని కంగారుగా అంది. షూ, ఎవరూ చూడరు, బయట వాళ్ళు మనకి కనిపిస్తారు కానీ వాళ్ళకి మనం కనిపించం అన్నాడు ఆమె ముంగుర్లు సవరిస్తూ.
తన కళ్ళతో చుట్టూ ఒకసారి చూసింది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కానీ వీళ్ళ కారు వైపు చూడడం లేదు. దాంతో కొంచెం రిలాక్స్ అయింది. కానీ విక్రమ్ ఆమెకి అంత దగ్గర ఉండేసరికి ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. దేహం మొత్తం వేడిగా అయిపోతుంది. విక్రమ్ అక్షర వైపు చూడకుండా ఆమె వీపుకి అతని మొహం పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. ఈ క్షణం ఇలా ఆగిపోతే బాగున్ను అనిపిస్తుందిరా, మనం తొందరగా పెళ్లి చేసుకుందాం, నీ నుండి కొద్ది దూరం కూడా నేను భరించలేకపోతున్నాను అంటూ ఇంకా తనలో అదుముకుంటూ వీపుపై ముద్దుల వర్షం కురిపించాడు. విక్రమ్ చేస్తున్న పనులకి అక్షర ఊపిరి భారం అయ్యింది. తన వీపుపై అతని పెదవులు ముద్రలు పడుతుంటే మత్తు ఆవహించినట్టుగా అనిపించి చిన్నగా మూలిగింది. ఆమె చేస్తున్న సౌండ్స్కి విక్రమ్లో ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయి. వీపు నుండి భుజం వరకు ముద్దులు పెడుతూ మెల్లిగా తన వైపు తిప్పుకున్నాడు. మూసి ఉన్న కలువలాంటి కళ్ళను చిరుముద్దు ఇచ్చి పెదవులు అందుకోవాలని అతని ఫేస్ ముందుకు తెస్తుంటే వదలవయ్యా అని గట్టుగా వినిపించిన వాయిస్కి ఇద్దరు ఉలిక్కిపడి దూరం జరిగారు. ఎదురుగా గౌరీ డేవిడ్తో గొడవ పడుతుంది. వదులు, నా ఫ్రెండ్ని ఎక్కడికి తీసుకెళ్లారు, నేను వెతుక్కుంటాను అంటూ డేవిడ్ చేతిలో నుండి తన చేతిని లాక్కుంటుంది. హేయ్, చెప్తే అర్థం కాదా, మా బాస్ మీ ఫ్రెండ్ని కొరుక్కు తినరు, తీసుకొస్తారు అని చెప్తున్నాను కదా, నైట్ టైం ఎక్కడికి వెళ్ళి వెతుకుతావు అన్నాడు సీరియస్గా. నేను అదే అంటున్నాను, రాత్రి అయినా నా ఫ్రెండ్ ఇంకా ఇంటికి రాలేదు, తనకి ఏమైనా జరగాలి, మిమ్మల్ని ఇద్దరిని చంపేస్తాను అంది కోపంగా. ఎదురుగా గౌరీని చూసి అక్షర విక్రమ్ ఒడిలో నుండి కంగారుగా దిగాలని చూసింది. హేయ్, నువ్వు టెన్షన్ పడకు, తను మనల్ని చూడలేదు అని అక్షరాని గట్టిగా పట్టుకున్నాడు. వదలండి, నేను వెళ్ళిపోతాను, తను మీతో నన్ను ఇలా చూసింది అంటే బాధపడుతుంది, తన మాట నేను వినలేదు అని ఫీల్ అవుతుంది, తను బాధపడితే నాకు నచ్చదు అంది. ఆ విషయం నాకు అర్థమయ్యింది, కానీ ఇప్పుడు నువ్వు తన ముందుకు వెళ్ళినా బాధపడుతుంది, వెయిట్ అంటూ మొబైల్ తీసి డేవిడ్కి మెసేజ్ చేశాడు. గౌరీతో మాట్లాడుతున్న డేవిడ్ మెసేజ్ రావడంతో చూసి ఎదురుగా చూశాడు. విక్రమ్ కార్ కనిపించడంతో గౌరీ వైపు చూసి, నీ ఫ్రెండ్ ఇంకొక 5 నిమిషాల్లో నీ ఫ్లాట్లో ఉంటారు, ముందు నువ్వు పద అని గౌరీని లాక్కుపోయాడు. గౌరీ వెళ్ళిన తర్వాత అక్షర వైపు చూశాడు. తలదించుకొని నేను వెళ్తాను అంది. మళ్ళీ ఎప్పుడొస్తావు అని అడిగాడు. రేపు ఉదయం మీకు వండి పెట్టాలి అని చెప్పారు కదా, ఓకే రేపు మార్నింగ్ ఎప్పుడు అవుతుందో అని వెయిట్ చేస్తాను అని బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టి వదిలాడు. విక్రమ్ వదలడం ఆలస్యం, కార్ డోర్ తీసుకుని ఫాస్ట్గా వెళ్ళిపోయింది. హేయ్ జాగ్రత్త అంటున్న విక్రమ్ వైపు తిరిగి చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది.
అక్షర నవ్వు విసరడంతో గుండెపై చేతిని పెట్టుకొని సీట్ వెనక్కి వాలి ఆ నవ్వుతోనే నీ ప్రేమలో పడేశావే అంటూ గుండెపై చిన్నగా రబ్ చేసుకున్నాడు. గౌరీని వాళ్ళ ఫ్లాట్ దగ్గర వదిలి విక్రమ్ దగ్గరికి వచ్చాడు డేవిడ్. గౌరీ అక్షర రావడం చూసి, అక్షర నీకేం కాలేదు కదా అని కంగారుగా అడిగింది. ఏం కాలేదు అని తల అడ్డంగా ఊపింది. అతను నిన్ను బలవంతంగా తీసుకెళ్లిపోతే ఏదైనా చేస్తాడేమో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా? నిన్ను చూస్తే కానీ నా ప్రాణం కుదుట పడలేదు అంది రిలాక్స్గా. గౌరీ, ఆయన నువ్వు అనుకున్నట్టుగా చెడ్డవారు కాదు, చాలా మంచివారు అంటుంటే, ఆపవే, ఎవడు చెడ్డవాడు అని బోర్డు రాసుకొని మెడలో వేసుకొని తిరగరు, మంచిగా నటిస్తూ నట్టేట్లో ముంచుతారు. అందులోనూ ఈ డబ్బున్న వాళ్ళని నమ్మకూడదు. అది కాదు గౌరీ అని అక్షర ఏదో చెప్పబోతే, 2 ఇయర్స్ ముందు జరిగింది మర్చిపోయావా అని అడిగింది. ఆ విషయం గుర్తురాగానే అక్షర వణికిపోయింది. అక్షర భయపడకు, నిన్ను భయపెట్టాలని కాదు, ఇప్పుడిప్పుడే నువ్వు ఆ సంఘటన నుండి తేరుకుంటున్నావు, మళ్ళీ ఇతనితో జాగ్రత్తగా ఉండు అంటున్నా అంది. గౌరీ చెప్పిన మాటలకి అక్షర మనసు బాధగా మారిపోయింది. ఇప్పటి వరకు విక్రమ్ వల్ల వచ్చిన ఆనందం అంతా ఆవిరి అయిపోయింది. ఏదో తిన్నాను అంటే తిన్నాను అని ఇద్దరూ తినేసి బెడ్రూమ్కి వెళ్ళి పడుకుండిపోయారు. అర్ధరాత్రి తన బాల్కనీలో నుండి అక్షర బాల్కనీలోకి జంప్ చేసి తన దగ్గర ఉన్న కీతోటి డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళాడు విక్రమ్. విక్రమ్ అక్షర తన ప్రేమని ఒప్పుకుంది అన్న ఆనందంతో హ్యాపీగా తిని నిద్రపోయాడు. కానీ మధ్యరాత్రి విక్రమ్కి అక్షర గురించి బ్యాడ్ డ్రీమ్ రావడంతో ఉలిక్కిపడి లేచాడు. అతని మనసులో గుబులుగా అనిపించి తన దగ్గర ఉన్న కీ తీసుకొని అక్షర ఇంటికి వెళ్ళాడు ఆమెను చూడడానికి. బెడ్రూమ్లో చిన్న బెడ్పై గౌరీ అక్షర నిద్రపోతున్నారు. మెల్లిగా రూమ్లోకి వెళ్ళి చూస్తే గౌరీ అక్షరాపై కాళ్ళు చేతులు వేసి హత్తుకొని పడుకుంది. వామ్మో, ఈ అమ్మాయి నా పిల్లని అప్పడంలా నలిపేసేలా ఉందే అనుకొని రూమ్ ఒకసారి చూశాడు. చిన్న గది అయినా ఎక్కడికక్కడ సర్ది చాలా ఒద్దికగా ఉంది. గోడకి హ్యాంగింగ్ చేసి ఉన్న టవల్ తీసుకొని గౌరీ కాళ్ళు చేతులు ఆ టవల్ హెల్ప్తో పక్కకి తొలగించాడు. ఆ ప్లేస్ నాది, నేను నీ పక్కన ఇలా పడుకునే రోజు ఎప్పుడు వస్తుందో అని నిట్టూర్చి అక్షర వైపు మోకాలిపై కూర్చొని ఆమె మొహంలో చూశాడు. బుగ్గలపై కన్నీటి చారలు చూసి, ఏమైందిరా, ఎందుకు ఏడ్చావు? ఇంతకు ముందు బాగానే ఉన్నావు కదా, మళ్ళీ ఏమైంది అని మౌనంగా అడిగాడు. నిద్రలో ఉన్న అక్షర తన మొహంపై ఉన్న విక్రమ్ చేతిని పట్టుకొని చెంప కింద పెట్టుకొని పడుకుంది. నువ్వెందుకు బాధపడ్డావో తెలీదు, కానీ తొందరలోనే ఈ బాధలకు విముక్తినిస్తాను అనుకొని తన చేతిని అక్షర చెంప కింద నుండి మెల్లగా విడిపించుకొని ఆమె నుదుటికి ముద్దు పెట్టి బయటకు వచ్చాడు. బెడ్రూమ్ డోర్ మెల్లిగా వేసి వెనక్కి తిరుగుతున్న విక్రమ్కి మెయిన్ డోర్ ఎవరో ఓపెన్ చేస్తున్నట్టు అనిపించి పక్కకు తప్పుకున్నాడు.
ఒక వ్యక్తి మొహానికి మంకీ క్యాప్ వేసుకుని టోటల్ బ్లాక్ డ్రెస్ వేసుకుని వచ్చాడు. వాడు నేరుగా గౌరీ అక్షర ఉన్న రూమ్కి వెళ్తుంటే వాణ్ణి వెనుక నుండి పట్టుకున్నాడు విక్రమ్. కానీ వాడు బాడీ మొత్తం ఆయిల్ రాసుకోవడంతో విక్రమ్ పట్టు తప్పింది. విక్రమ్ని చూడగానే వాడు బయటికి పరిగెత్తాడు. విక్రమ్ కూడా వాణ్ణి వెంబడించాడు. అపార్ట్మెంట్ దాటి గల్లీలో నుండి తప్పించుకొని పారిపోయాడు విక్రమ్కి దొరకకుండా. ఛా, ఎవడై ఉంటాడు అని ఆలోచిస్తుంటే సార్ are you okay అని అడుగుతాడు విక్రమ్ వెనుక వచ్చిన డేవిడ్. వాడు మిస్ అయ్యాడు డేవిడ్. ఎవడై ఉంటాడు సార్, ఈ టైంలో మేడం ఫ్లాట్కి దొంగచాటున ఎందుకు వచ్చాడు అని అడుగుతాడు. ఏమో, అదే నువ్వు తెలుసుకోవాలి. అండ్ మీ మేడం వెనుక 27/7 సెక్యూరిటీ అరేంజ్ చేయి అని చెప్పి వచ్చిన వాడి గురించి ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళాడు. బెడ్పై పడుకొని అసలు ఈ 3 ఏళ్లలో అక్షర లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకున్నాడు. అక్షర గురించి ఆలోచిస్తూ టైం 2కి నిద్రపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ 3కి మెలకువ వచ్చేసింది అక్షరాకి. నిన్న నైట్ గౌరీ చెప్పిన మాటలే ఆమె చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. గౌరీ మాటల్లో విక్రమ్ అంటే నమ్మకం లేదు అని అర్థమైంది. తనేమో విక్రమ్ని ఇష్టపడుతుంది. ఎవరూ లేని తనకి గౌరీ అన్నీ అయ్యింది. కష్ట సమయాల్లో తోడుంది. తన కోసం తన భవిష్యత్తునే వదులుకుంది. అటువంటి గౌరీ మాటను కాదని తను ఏం చేయలేదు. చాలా సమయం ఆలోచిస్తూ గడిపింది. టైం 4 గంటలు చూపించడంతో లేచి ఇల్లంతా క్లీన్ చేసి తలస్నానం చేసి లంగా ఓణి వేసుకొని బాల్కనీలోకి వెళ్ళింది. తులసి మొక్క మధ్యలో ఉన్న చిన్న కన్నయ్య విగ్రహంకి పూజ చేసుకుంది. చిరునవ్వుతో చూస్తున్న కన్నయ్యని చూస్తూ, ఎందుకు కన్నయ్య ఇతన్ని నా జీవితంలోకి తీసుకొచ్చావు? అతన్ని చూస్తుంటే ఏదో జన్మలో మా బంధం ముడిపడింది అనిపిస్తుంది. అతన్ని చూసిన మొదటి రోజు అతనిలో నువ్వు కనిపించావు. ఆరాధించడం మొదలుపెట్టాను. ఈ జన్మకి అతనే నా భర్త అనుకునేంతగా ప్రేమించాను. కానీ ఆ ప్రేమ నాకు దక్కేలా లేదు. అతను నాకు కనిపించకపోయినా, అతను నన్ను ప్రేమించకపోయినా బాగుండేది. ఎందుకు అందినంత దగ్గరగా పెట్టి అందుకునేలోపు దూరంగా తోసేస్తావు అంటూ కన్నయ్యని ప్రశ్నించింది. కన్నయ్య ఎదురుగా కూర్చొని విక్రమ్ కోసం బాధపడింది. అలారం 5:30కి మోగడంతో మత్తుగా నిద్రపోతున్న విక్రమ్ ఉలిక్కిపడి లేచాడు. ఈ టైంకి అక్షర పూజ చేసుకునే టైం అనుకుని ఫాస్ట్గా లేచి బాల్కనీలోకి వెళ్ళాడు. పక్కంటి బాల్కనీ నుండి సౌండ్ రావడంతో వెనక్కి తిరిగి చూసిన అక్షరాకి విక్రమ్ వస్తూ కనిపించాడు. అతనికి కనిపించకూడదు అనుకుని గోడ వెనక్కి వెళ్ళి దాక్కుంది. అక్షర కోసం వచ్చిన విక్రమ్కి ఆమె ఎక్కడా కనిపించలేదు.
ఛ, అప్పుడే పూజ చేసుకుని వెళ్ళిపోయిందా అనుకున్నాడు. మార్నింగ్ మేడం గారి దర్శన భాగ్యం దొరకలేదు అని నిరాశగా వెళ్ళిపోతున్న విక్రమ్కి గోడ చాటున అక్షర ఓని కనిపించింది. అంటే నాకు కనిపించకుండా దాక్కుంది అన్నమాట, చెప్తా నీ పని. మెల్లగా బాల్కనీ నుండి దూకి అక్షర వెనుక సెటిల్ అయ్యాడు పద్మాసనం వేసుకుని. కొద్దిసేపటి తర్వాత విక్రమ్ వెళ్ళిపోయి ఉంటాడు అనుకుని వెనక్కి తిరిగిన అక్షరాకి ఆమె వెనకే విక్రమ్ ఉండడంతో వెళ్ళి అతని ఒడిలో పడింది. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి తన ఒడిలో అడ్జస్ట్ చేసుకుని, ఏంటి నన్ను చూసి దాక్కుంటున్నావు, ఏంటి మ్యాటర్ అని కళ్ళెగరేస్తూ అడిగాడు. నేను మిమ్మల్ని చూసి దాక్కోవడం ఏంటి, ఇక్కడ సర్దుతున్నాను అంది తన నడుంపై కదులుతున్న విక్రమ్ చేతులు తోసేస్తూ. నిన్నటికి ఇప్పటికీ ఆమెలో మార్పు కనిపెట్టి, ఏమైంది, నీలో ఏదో తేడా కనిపిస్తుంది అని అనుమానంగా అడిగాడు. అదేం లేదు, గౌరీ లేచే టైం అయ్యింది, అందుకే. గౌరీ గురించి పట్టించుకోక తనతో నేను మాట్లాడుతున్నాను అన్నాడు. వద్దు, మీరు మాట్లాడితే నన్ను అపార్థం చేసుకునే అవకాశం ఉంది, నేను తనకి నెమ్మదిగా మన విషయం చెబుతాను అంది. సరే తొందరగా ఒప్పించు, మనం పెళ్లి చేసుకుందాం, ఇప్పటికీ నీకు దూరంగా ఉండి 3 ఏళ్ళు అయ్యింది అన్నాడు. 3 ఏళ్ళు ఏంటి అని అడిగింది. ఏం లేదు, 3 ఏళ్ల నుండి మా నాయనమ్మ పెళ్లి చేసుకోమని అడుగుతుంది, లేట్ చేయకుండా పెళ్లి చేసుకుందాం, ఏమంటావ్ అన్నాడు. అక్షర ఏం చెప్పకుండా లేస్తుంటే ఆమె చేతిని పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు. ప్లీజ్ వదలండి అంటుంటే, నువ్వు పెళ్లికి ఓకే చెప్పిన తర్వాత కూడా వదలడం కష్టంరా అంటూ బుగ్గలపై ముద్దు పెట్టాడు. ఇబ్బందిగా అతని నుండి దూరం జరిగి, మీకు కూడా టిఫిన్ రెడీ చేయాలి, లేట్ అవుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. విక్రమ్ అక్షర వైపు చూస్తూ, ఏమైంది, నిన్నటికి ఇప్పటికీ నీలో వచ్చిన చేంజ్ ఏం జరిగి ఉంటుంది అనుకుంటూ తన ఫ్లాట్కి వెళ్ళాడు. ఇటు అక్షర కూడా మనసులో బాధపడుతూ బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేసింది. గౌరీ లేచినా ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు. గౌరీ స్నానానికి వెళ్ళడం చూసి విక్రమ్కి బ్రేక్ఫాస్ట్ ఇవ్వడానికి వెళ్ళింది. అతను చూడకుండా డేవిడ్కి ఇచ్చేసి వచ్చేద్దాం అనుకుంది. కానీ ఆమె బ్యాడ్ లక్, విక్రమ్ హాల్లో కూర్చొని కనిపించాడు. అక్షర బిహేవియర్ గురించి ఆలోచిస్తున్న విక్రమ్ అక్షర బ్రేక్ఫాస్ట్ తీసుకొని రావడంతో తన అనుమానాలు ఎగిరిపోయాయి. గౌరీ చూస్తుందేమో అని టెన్షన్ పడి ఉంటుంది, అనవసరంగా ఎక్కువ ఊహించుకుంటున్నాను అనుకున్నాడు. అక్షర బ్రేక్ఫాస్ట్ టేబుల్పై పెట్టి టిఫిన్ చేయండి అని వెళ్తుంటే విక్రమ్ వడ్డించొచ్చు కదా అని అడిగాడు. ఇంకా దూరం పెడితే అనుమానం వస్తుందని వడ్డించింది. విక్రమ్ ఇడ్లీ తుంచి అక్షర నోటికి అందించాడు. అతను చూపిస్తున్న ప్రేమకి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. కానీ విక్రమ్ చూడకుండా ఆపేస్తూ మీరు తినండి అంది. నో, నువ్వు తింటేనే తింటాను అన్నాడు. ఇక తప్పక నోరు తెరిచింది. విక్రమ్ తింటూ అక్షర తన పక్కన కూర్చోబెట్టుకుని తినిపించేశాడు. స్నానం పూర్తి చేసుకుని వచ్చిన గౌరీకి అక్షర కనిపించలేదు. దాంతో విక్రమ్ ఫ్లాట్కి వచ్చిన ఆమెకి విక్రమ్ అక్షరాకి టిఫిన్ తినిపిస్తున్న దృశ్యం కనిపించింది. ఇక అక్కడ ఉండకుండా తన ఫ్లాట్కి వెళ్ళిపోయింది. బెడ్పై కూర్చొని విక్రమ్ మాయ నుండి అక్షరాని ఎలా కాపాడాలి అని ఆలోచిస్తుంది. తర్వాత ఏదో నిర్ణయం తీసుకొని అక్షర కోసం వెయిట్ చేస్తుంది.
విక్రమ్ బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత తమ ఫ్లాట్కి వచ్చింది అక్షర. హాల్లో చైర్లో కూర్చొని ఆలోచిస్తున్న గౌరీని కదిపింది. గౌరీ తేరుకొని అక్షర వైపు చూస్తుంటే ఆమె చూసే చూపులు ఎక్కడికి వెళ్ళావు అన్నట్టు ఉండడంతో అక్షర ఏదో చెప్పేలోపు టిఫిన్ తిను, లేట్ అవుతుంది అంటూ కిచెన్లోకి వెళ్ళింది. తనని ఏమీ అడగకపోవడంతో తనపై అనుమానం రాలేదు అనుకొని రిలాక్స్ అయ్యింది. కానీ గౌరీకి అబద్ధం చెప్తున్నందుకు బాధపడింది. గౌరీ అక్షరాకి టిఫిన్ వడ్డించి ఇద్దరూ తిన్న తర్వాత లంచ్ బాక్స్ తీసుకుని మాల్కి స్టార్ట్ అయ్యారు. అక్షర వెళ్తూ వెళ్తూ విక్రమ్ ఫ్లాట్ వైపు చూస్తూ వెళ్ళడం గౌరీ గమనించకపోలేదు. అక్షర గౌరీ బస్టాప్లో బస్ ఎక్కడం చూసి వాళ్ళని ఈ రాత్రికి ఎత్తుకెళ్ళిపోదాం అన్నాడు నాగేష్ ఫ్రెండ్. అదేంటి అప్పుడేనా, ఇంకొక వారం అన్నావ్ అన్నాడు నాగేష్. హా, కానీ వాళ్ళు ఇండియాకి రేపు వస్తున్నారట. వీళ్ళని ఈ రాత్రికి కిడ్నాప్ చేసి ఉంచితే రేపు ఇచ్చేయొచ్చు అన్నాడు. అవునా, మరి డబ్బు మాట్లాడావా అన్నాడు. మాట్లాడాను, నీకు 50 లక్షలు అని మనసులో నాకు 1.5 కోటి అని కన్నింగుగా నవ్వుకున్నాడు. నాగేష్ హ్యాపీగా ఫీల్ అవుతూ అయితే కిడ్నాప్ చేయడానికి ఏర్పాటు చేద్దాం అన్నాడు హుషారుగా. గౌరీ అక్షర డ్రెస్ మార్చుకుని వర్క్లో జాయిన్ అయ్యారు. గంట తర్వాత విక్రమ్ మాల్కి వచ్చాడు. వస్తూ వస్తూనే అక్షరాని తన రూమ్కి పంపించమని డేవిడ్కి ఆర్డర్ వేశాడు. డేవిడ్ వెళ్ళి మేనేజర్కి చెప్పడంతో అతను అక్షరాన్ని తీసుకుని విక్రమ్ రూమ్ వైపు వెళ్ళాడు. అదంతా చూస్తున్న గౌరీకి అసహనంగా అనిపించింది. డేవిడ్ వైపు కోపంగా చూస్తుంటే ఏంటి అని కళ్ళెగరేశాడు. డేవిడ్ని బండబూతులు తిట్టుకుంటూ శారీస్ మడత పెడుతుంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఎదురుగా కూర్చొని, ఓయ్ కొంచెం మెల్లిగా తిట్టుకో, లేదంటే నీ నోరు నొప్పెడుతుంది, అది నేను చూడలేను డార్లింగ్ అన్నాడు నవ్వుతూ. చూడకపోతే చావు అంది కోపంగా. చస్తే ఎలానే, నీతో బోల్డెన్ని నైట్స్ ఊహించుకుంటేను, అవన్నీ తీరకుండా ఎలా పోతాను చెప్పు. పిచ్చిగా మాట్లాడితే చెప్పు కొడతాను. చెప్పుతో ఎందుకు, నీ సుకుమారమైన చేతులతో కొట్టు, అసలే నీ చేతులు దూదిలా భలే ఉంటాయి అంటూ గౌరీ చేతిని పట్టుకొని ప్రెస్ చేశాడు. వదులు అని విడిపించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె వెనకే వెళ్ళాడు డేవిడ్. అక్షరాన్ని ఒక రూమ్ ముందు వదిలిపెట్టి లోపలికి వెళ్ళండి మేడం, సార్ లోపల ఉన్నారు అని వినయంగా చెప్పి వెళ్ళిపోయాడు మేనేజర్. అతను చెప్పింది అర్థం కాలేదు. తికమక పడుతూ డోర్ దగ్గర నిలబడిపోయింది. సీసీ ఫుటేజ్ నుండి అక్షరాన్ని చూస్తున్న విక్రమ్ ఆమె ఎంతకీ రాకపోవడంతో విసుగొచ్చి డోర్ ఓపెన్ చేసి ఒక్క ఉదుటున లోపలికి లాగాడు.
భయంతో అరవబోయేది విక్రమ్ను చూసి సైలెంట్ అయింది. ఏంటి రాకుండా బయట నిలబడిపోయావ్ అన్నాడు ఆమెను కౌగిలిలో బంధిస్తూ. అది పిలిచింది మీరు అనుకోలేదు. నిన్ను నేను తప్ప ఇక్కడ ఎవరు పిలవరు, ఇలా రా అంటూ అక్షర అక్కడున్న సోఫాలో కూర్చోబెట్టి ఆమె ఒళ్ళో తల పెట్టుకొని పడుకున్నాడు. విక్రమ్ను తోసేయలేక అలాగే ఉండలేక సతమతమవుతుంది. ఆమె చేతి వేళ్లతో ఆడుతూ గౌరీకి మన గురించి చెప్పావా అని అడిగాడు. లేదు, చెప్పాలి అంటే భయంగా ఉంది అంది. నువ్వు తనకి భయపడడం ఏంటి, నాన్సెన్స్ అంటూ సీరియస్ అయ్యాడు. అతని కోపానికి భయంగా ఉన్నా గౌరీని తక్కువ చేయడం నచ్చలేదు. దాంతో చూడండి, మీరు నిన్న కాక మొన్న వచ్చారు నా లైఫ్లోకి. అసలు నా గురించి ఏం తెలుసని అలా మాట్లాడుతున్నారు? నేను ఎవరో ఏంటో తెలీదు. రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి పడి ఉన్న నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళింది. 3 నెలల పాటు తన సొంత డబ్బు ఖర్చు చేసి నన్ను బాగు చేసింది. నా తలలో బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల నేను గతం మర్చిపోయాను. గతం గుర్తుకు వస్తే నేను చనిపోవడం ఖాయం అన్నాడు డాక్టర్. అలా జరగకుండా ఉండాలని అంటే 5 లక్షలు పెట్టి ఒక ఇంజెక్షన్ ఉంది, అది చేస్తే నాకు నయం అవుతుంది. కానీ నాకు గతం ఎప్పటికీ గుర్తురాదు అని డాక్టర్లు చెప్పేశారు. 5 లక్షలు అప్పు చేసి నాకు వైద్యం చేయించింది. గతం మర్చిపోయిన నన్ను తనకే తికానాకి గతి లేదు. అయినా నన్ను కంటికి రెప్పలా చూసుకుంది. ఈ నా రంగు చూసి ఎవరు దగ్గరికే రానివ్వరు. అటువంటి తను నన్ను ఒక సొంత బిడ్డలా అనుకొని ప్రేమగా చూసుకుంది. అటువంటి గౌరీకి వ్యతిరేకంగా నేను ఏం చెయ్యను. ఆఖరికి మిమ్మల్ని మర్చిపోవడానికి కూడా సిద్ధమే అని విక్రమ్ను తప్పించి అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోయింది. మాటలు రానట్టు అయిపోయింది విక్రమ్ పరిస్థితి. ఒక్క ముక్కలో గౌరీ అక్షర మధ్య రిలేషన్ గురించి తెలిసిపోయింది. అంటే ఇప్పుడు గౌరీకి అక్షర తన భార్య అభినయ అని నిరూపించాలి, లేదంటే గౌరీ తమ పెళ్లికి ఒప్పుకోదు అనుకున్నాడు. గౌరీని విసిగించి విక్రమ్ దగ్గరికి వచ్చిన డేవిడ్కి సీరియస్గా ఆలోచిస్తూ కనిపించాడు విక్రమ్. ఏంటి సార్, ఏమైంది అలా ఉన్నారు అని అడిగాడు. అక్షర చెప్పింది మొత్తం చెప్పాడు. ఓ గాడ్, నిజంగా ఆ అమ్మాయి లేకపోతే మేడం మనకి ఇలా కనిపించేవారు కాదు కదా సార్ అన్నాడు. హా, అందుకే గౌరీని ఒప్పించి అక్షరాని ఇక్కడి నుండి తీసుకువెళ్ళిపోతాను అన్నాడు. మరి గౌరీ సార్ అని తటపటాయిస్తూ అడిగాడు. తన కోసం నువ్వు ఉన్నావుగా అడిగాడు. సార్ అది అని నసుగుతుంటే నా దగ్గర ఎందుకు దాస్తున్నావు డేవిడ్? అవును సార్, మీ దగ్గర ఏదీ దాచలేను. గౌరీ నాకు బాగా నచ్చింది. అందులో ఆమె మంచితనం నన్ను కట్టిపడేసింది. తన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అన్నాడు. హా గుడ్, కానీ తను నిన్ను ప్రేమించాలి కదా. అవును సార్, తను నన్ను ఇష్టపడుతుంది అనుకుంటున్నాను. కానీ ఏ కారణం చేతో వెనకడుగు వేస్తుంది, అర్థం కావడం లేదు. తెలుసుకుందాం. అక్షర సగమే చెప్పింది. గౌరీని అడిగి మొత్తం తెలుసుకుందాం ఈ 3 ఏళ్లలో ఏం జరిగిందో.
గౌరీ ఈవినింగ్ వర్క్ తొందరగా కంప్లీట్ చేసి అక్షరాన్ని తీసుకొని విక్రమ్ కంటపడకుండా వెళ్ళింది. కానీ విక్రమ్కి తెలియకుండా ఉంటుందా? గౌరీతో మాట్లాడి తేల్చుకుందామని సైలెంట్ అయ్యాడు. గౌరీ అక్షర మాల్ నుండి బయటకు వచ్చిన దగ్గరలో ఉన్న ఏటీఎంకి వెళ్ళారు. అక్షరాని బయట ఉండమని చెప్పి తను లోపలికి వెళ్ళి తన అకౌంట్లో అక్షర అకౌంట్లో ఉన్న డబ్బు మొత్తం డ్రా చేసుకుని బయటికి వచ్చింది. ఫ్లాట్కి వెళ్ళి అక్షరాని బయటికి వెళ్లకుండా చేసి ఆమెకి అనుమానం రాకుండా ఏదో ఒకటి మాట్లాడేది. విక్రమ్ కొంటున్న మాల్ ఓనర్తో మాట్లాడి మిగిలిన బ్యాలెన్స్ ఇచ్చి ఆ మాల్ తన పేరు మీద రిజిస్టర్ చేసుకొని ఫ్లాట్కి వచ్చేసరికి టైం 9 అయ్యింది. అక్షర కోసం చూశాడు. కానీ వాళ్ళ ఫ్లాట్ డోర్ క్లోజ్ చేసి ఉంది. ఇప్పుడు వదిలేసి మార్నింగ్ చూసుకుందాం అనుకున్నాడు. డేవిడ్ ఫుడ్ ఆర్డర్ చేయడంతో ఇద్దరూ తిని కొద్దిసేపు మాట్లాడుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి నిద్రపోయారు. రాత్రి 1:30కి గౌరీ వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ కింద వ్యాన్లో రెడీగా ఉన్నారు నాగేష్, అతని ఫ్రెండ్. గౌరీ అక్షరాన్ని కిడ్నాప్ చేయడానికి అన్నీ అరేంజ్ చేసుకుని ఫేస్కి మాస్క్ వేసుకొని వ్యాన్ దిగుతుంటే గౌరీ అక్షర అపార్ట్మెంట్ నుండి బయటకు వస్తున్నారు లగేజ్తో. గౌరీ విక్రమ్ నుండి తప్పించుకోవాలి అంటే అర్ధరాత్రి ఊరు దాటాలి అని ఫిక్స్ అయ్యింది. అందుకు ఏర్పాట్లు చేసుకుని తన దగ్గర ఉన్న డబ్బును చేతిలోకి తీసుకొని లగేజ్ సర్దేసి అర్ధరాత్రి బయటకు వచ్చారు. గౌరీ అక్షరాన్ని మాట్లాడకుండా చేసింది. ఆమె చెప్పేదాన్ని అసలు వినాలి అనుకోలేదు గౌరీ. ఆమె భ్రమ అంతా అక్షర విక్రమ్ మాటల్లో పడిపోయింది అనుకుంటుంది. అక్షర కూడా గౌరీ మాటలకి ఎదురు చెప్పకుండా ఆమె వెంట మౌనంగా వెళ్తుంది. ఎక్కువ కష్టపడకుండా గౌరీ అక్షర వాళ్ళు బయటికి రావడంతో అపార్ట్మెంట్ దాటి కొద్ది దూరంలో నిలబడి ఉన్న గౌరీ అక్షరాని వ్యాన్లో ఎక్కించుకొని తీసుకువెళ్ళిపోయారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత నాగేష్ వాళ్ళు వ్యాన్ ఒక కార్ అడ్డగించింది. అందులో నుండి నలుగురు బలిష్టంగా ఉన్న బాడీగార్డ్స్ దిగి నాగేష్ అతని ఫ్రెండ్ని కొట్టి గౌరీ అక్షరాని తీసుకెళ్లిపోయారు ఆ కారులో ఎక్కించుకొని. మత్తుగా నిద్రపోతున్న విక్రమ్కి డోర్ సౌండ్ వినిపించి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా డేవిడ్ ఉండడంతో ఏమైంది డేవిడ్ ఈ టైంలో అని అడిగాడు. సార్, మేడంని ఎవరో కిడ్నాప్ చేశారట అనగానే వాట్, ఏం మాట్లాడుతున్నావు అంటూ సీరియస్ అయ్యాడు. నిజం సార్, మేడం కోసం ఒక సెక్యూరిటీని పెట్టాను, అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అన్నాడు. విక్రమ్ వెంటనే తన షర్ట్ వేసుకుని కార్ కీస్ తీసుకుని బయటకు నడిచాడు. కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ డేవిడ్ సెక్యూరిటీ ఉన్న ప్లేస్కి వెళ్ళాడు. అక్కడ దెబ్బలతో పడి ఉన్న నాగేష్ని చూసి రే గౌరీ అక్షర ఎక్కడా అంటూ వాడు మొహంపై ఒక్కటిచ్చాడు. సార్, వాళ్ళని మేము కిడ్నాప్ చేసింది నిజమే, కానీ ఎవరో నలుగురు బలిష్టంగా ఉన్న వాళ్ళు మమ్మల్ని కొట్టి మా దగ్గర ఉన్న వాళ్ళని తీసుకెళ్ళిపోయారు.
రే నిజం చెప్పు, నువ్వు గౌరీని వాళ్ళని దాచి నాటకాలు ఆడడం లేదు కదా అంటూ ఇష్టం వచ్చినట్లు కుమ్మేశాడు డేవిడ్. సార్ అమ్మతోడు సార్, నిజంగా నేను చెప్పింది నిజం అని ఏడుస్తూ అంటుంటే వాడిని కసితీరా కొట్టి వదిలేశాడు. నాగేష్ ఫ్రెండ్ అయితే ముందు కొట్టిన దెబ్బలకి ఎప్పుడో స్పృహ తప్పి పడిపోయాడు. సార్, మేడంని ఎవరు తీసుకెళ్ళి ఉంటారు అని అడిగాడు డేవిడ్. అదే తెలుసుకోవాలి, ఒక 10 నిమిషాల్లో ఈ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాల ఫుటేజ్ నాకు కావాలి అని సీరియస్గా ఆర్డర్ వేశాడు. ఓకే సార్, ఎవరికో ఫోన్ చేసి ఫుటేజ్ తెప్పించే పనిలో పడ్డాడు డేవిడ్. ఇంతకీ వాళ్ళని కిడ్నాప్ చేసింది ఎవరు తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.